హాయ్ కళాగారు, కళాగారు మొత్తం మెయింటైన్ చేస్తున్నారు ఈరోజు భోజనాలు. భోజనాలు అంతా అయిపోయినాక మా ఇప్పుడు చుట్టాలకి అంటే మా కుటుంబాన్ని కొట్టిస్తున్నారు. ఏం వంటలు మీకు చూపిస్తా చూడండి, షాక్ అవుతారు మీరు. బావగారు రోహాన్ ఇప్పుడు నిద్రపోయి లేచిండు.
ఏంది?
ఓ కొడుకా,
ఇప్పుడు ఆయన అనేటోడు లేకపోతే నువ్వు ఉండేటోడివా?
ఓ తాతయ్య గారు నమస్తే.
ఆ, అంతేగా.
కూర్చో, మీరు కూడా తిను, కూర్చో కూర్చో, కుర్చీ చేసుకో. తినవా? తినవా నువ్వు కూడా? తిన్నంట ఆయన. ఓ
ఇది బాగుంది ఒక ప్లేటు.
మంచిలా. సో నాకేది ఇదే? కడుగు కడుగు
నీది ఇది.
ఇళ్ళ పోయేటప్పుడు బాగానే మిగిలింది.
బావగారు, తప్పులేదు కడగచ్చు.
అదే కడ కడుగుతున్నా.
కూర్చో కూర్చో.
యాభై వేలు ఖర్చు పెట్టుకుని లక్ష రూపాయలు పెట్టుకో, ఈ పప్పులు సాంబార్లు ఈ ఐదు కేలు అన్నాలు మూడు కేలు అన్నాలు చూడొద్దు.
అది అంతే, లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకున్నప్పుడు ఏం పట్టించుకోవద్దు.
నువ్వు జరుగు.
రెండేళ్ళు మూడు ఖర్చు పెట్టినప్పుడు లెక్కలు వేసుకోవాలి.
కొద్దిగా పోసుకో, నీళ్ళు పోసుకొని మళ్ళీ కడుక్కో.
పెట్టాలా పెట్టాలా పెట్టాలా. నేను ఇప్పటిదాకా పెట్టిన ఫ్రెండ్స్, ఇప్పుడు వీలు పెడుతున్నారు. నేను పెట్టిన వీడియోలు తీయలేదు ఎవరు, ఏం చేస్తాం.
వస్తుంది అంతా.
సరే అనుకో, ఏమన్నా కానీ. ఇగో మా మదర్ ఇప్పుడు లేచొస్తుంది చూడు. అమ్మా ఏ రాజా ఏ రాజా కన్నుల్లో నువ్వే, ఏ రాజా నిక్కుల్లో నువ్వే, ఏయ్ నీ తల్లి. మా బావకు లాట్టుకు వచ్చిందాక ఇంకెప్పుడు వస్తుందా ఇంకెప్పుడు వస్తుందా చూడాలా బావగారు. ఎయ్ కరా ఎదురు కరా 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 ఎదురు కరా
కలుపుకో మంచిగా, కలుపుకోరా.
ఎయ్ అహాన్ ఎయ్. మా బావగారు పాపం వారం
ఆమె ఉంటుంది, నేను ఉంటున్నానే.
మేమందరం ఉంటున్నాం, మిగిలిన అన్నీ తినిపోవాలి చూస్తున్నాం.
లేచిందా?
ఓ లేచింది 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 లేచింది. అది నాది భలేగుంది వ్యవహారం. ఎట్ట కట్టుంది అక్క. మేక పోతే మేక పోతేనా ఆడదురా. ఓకే కానీ కానీ నాకు ఆకలి అవుతుంది ఫ్రెండ్స్, బాయ్.